చూసారు కదండి, మన chikkudukaya curry ready అయిపోయింది. కొంచెం అన్నము, ఎక్కువ కర్రీ, ఎంతో టేస్టీ అయిన chikkudukaya curry చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఓకేనా? మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండీ పెట్టుకుని బాండీ కాగిన తర్వాత one and half spoon one and half spoon మనం ఆయిల్ వేసుకుందాం. నేను దీంట్లోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తున్నానండి, అదేంటో మీరు చూ చూడండి. ఓకేనా? చిక్కుడుకాయ కూర కదా, చిక్కుడుకాయ కదా అని పక్కకు పడేయకండి. చాలా బాగుంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఓకేనా? ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫుల్ గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది అనమాట. ఓకేనా? చాలా మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉన్న చిక్కుడుకాయ కూర. ఫస్ట్ బాండి పెట్టేసుకుని ఒక స్పూన్నర ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్నర ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవి వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. తర్వాత ఒక ఆనియన్ అనమాట, ఒక ఆనియన్ కట్ చేసుకుని వేస్తున్నాను. దానిలోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, వెజిటేబుల్ అని చెప్పాను కదా, అదేనండి మన ఆలుగడ్డ. ఆలుగడ్డ ఆలుగడ్డ కూడా చాలా మంచిదనమాట. ఆలుగడ్డ కాంబినేషను చిక్కుడుకాయ కూర చాలా బాగుండిద్దండి. ఒకసారి ఎప్పుడన్నా మీరు ఇలా కా రెండు కాంబినేషన్తో చేయకపోతే కనుక చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలా బాగుండిద్ది, కన్ఫామ్గా చెప్తున్నాను కదా, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకో కరివేపాకు వేసేసాం. అవి ఒక్కసారి వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసేసుకోవడం అనమాట. చిక్కుడుకాయలు వేసుకుని ఈ హీట్ అంతా పట్టేసేసి క్యాప్ రాలేదండి నాకు. ఓకేనా? తర్వాత మనం వేసుకున్న చిక్కుడుకాయలు అడుగున కొంచెం వాటర్ కొంచెం ఉంటాయి కదా, అవి ఇవి ఇంకే రెండు నిమిషాలు అట్లా వదిలేసేసి మనం ఒకసారి మొత్తం తిప్పుకోవాలి. మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, ఇట్లా మీదకి కిందకి కిందకి మీదకి తిప్పుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయలు ఏంటంటే ఎక్కువ విటమిన్స్ ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి, గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది జీర్ణక్రియకి కూడా మంచి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే తొందరగా తిన్నది తొందరగా అరుగుతుంది. ఓకేనా? దీంట్లో షుగర్ని ఇది చిక్కుడుకాయ తినటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. ఇది ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా చక్కగా తినొచ్చు అనమాట. వీక్లీ ట్వైస్ అయినా తీసుకోవచ్చు. ఓకేనా?
ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని మనం ఒకసారి తిప్పుకోవాలి. ఒకసారి తిప్పుకున్న తర్వాత నేను ఇందులోకి ఒక మూడు టమాటాలను కట్ చేసుకున్నానండి. ఒక మూడు టమాటాలు కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. వేస్తున్నాను వాటిని. ఎవరికైనా కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళంటే కొంచెం కిడ్నీలో రాళ్ళు ఉన్నా, కొంచెం యూరిన్ పాస్ అవుట్ అవ్వకపోయినా అట్లాంటి వాళ్ళు చిక్కుడుకాయని టమాటాని అవాయిడ్ చేసేయాలన్నమాట. ఓకేనా? గింజలో టమాటాలో ఉన్న గింజలు కూడా అసలు తినకూడదు. చిక్కుడుకాయలో ఉన్న గింజలు తినకూడదు, టమాటాలో ఉన్న గింజలు కూడా తినకూడదు అనమాట. మీరు చూసుకుని వండుకోండి. మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. ఇదిగోండి మన చిక్కుడుకాయ కూర వేగింది కదా. నేను ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఇదేనండి పచ్చికారం. పచ్చికారం నేను ఎండుమిర్చిని ఒక వంద గ్రాములు తీసుకున్నాను. తీసుకుని అవి రెండు ముక్కలుగా చేసుకుని ఒక పూటంతా ఎండలో పెట్టేసేసి వీటిలో ఫస్ట్ ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కొబ్బరి చిప్ప, ఒకటే కొబ్బరి చిప్ప తీసుకొని అది కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని అది మళ్ళీ ఒక మూడు చిన్నుల్లిపాయలు తీసుకుని మొత్తం మూడు కలిపి గ్రైండ్ చేసుకున్నాను అనమాట నేను. ఇది ఈ కారాన్నే పచ్చికారం అంటారనమాట. ఈ పచ్చికారం ఏ ఫ్రైల్లోకైనా చాలా బాగుండిద్దండి. ఏ ఫ్రైల్లోకైనా అంటే ఆలుగడ్డ ఫ్రై అయినా, దొండకాయ ఫ్రై అయినా, బెండకాయ ఫ్రై అయినా, చిక్కుడుకాయ అయినా చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మీకు మీకు కావాలంటే ఇట్లా చేసుకోండి, లేకపోతే మామూలు డైలీ వేసుకునే కారమైనా వేసుకోవచ్చు, అదైనా బాగుండేది. కానీ ఇట్లా అనుకో మనకి కొబ్బరి చిన్నుల్లిపాయలు యాడ్ అవుతాయి కదా, టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఎప్పుడన్నా మీరు ఇలా చేయకపోతే ఇలా ఒకసారి చేయండి. చిక్కుడుకాయ ఆలుగడ్డ పచ్చికారంతో చాలా బాగుండిద్దండి. చాలా టేస్టీ రెసిపీ అనమాట. హెల్దీ రెసిపీ కూడా. చిక్కుడుకాయ చాలా మంచిదని చెప్తున్నాను కదా. ఓకేనా? ఇలా కారం కారం వేసుకుని ఒకసారి మొత్తం తిప్పుకోండి. నేను ఇంతవరకు సాల్ట్ అనేది వేయలేదండి, ఎందుకంటే మీరు చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఉప్పేసే కదా పచ్చికారం రెడీ చేసుకుంది, ఉప్పేసాను, ఉప్పేసి రెడీ చేసుకున్నాను కాబట్టి మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. కారం అయితే ఆల్మోస్ట్ సరిపోతుంది, కానీ ఉప్పు కొంచెం డౌట్ అనమాట. చూసుకుని మీరు కూడా వేసుకోండి. నాకు సరిపోలేదు, అందుకని నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? వేసి ఒకసారి మొత్తం తిప్పుకోవాలి.
ఈ కారం పచ్చికారం కాబట్టి కొంచెం సేపు సిమ్లోనే పొయ్యిని సిమ్లోనే పెట్టుకుని మనం ఈ కా ఈ కూరని తిప్పుకుంటూ ఉంటే అడుగు అడుగంటకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. ప్రతి ముక్కకి పడుతుంది మనం వేసుకున్న కారం. ఓకేనా? గ్రీన్ వెజిటేబుల్స్ అయినా రెడ్ వెజిటేబుల్స్ అయినా కంటికి కానీ ఒంటికి కానీ చాలా మంచివి అండి. వీటిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఓకేనా? మన కూర రెడీ అయిపోయింది కదా, కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవడమే అనమాట. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే. ఓకేనా? ఒకసారి వేసుకుని తిప్పేసుకోవడమేనమాట. చూసారు కదండి, మన చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకైతే. చాలా బాగుండిద్దండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ కొబ్బరి స్మెల్ కానీ, చు చిన్నులపాయలు వేసాం కదా, ఆ చిన్నులపాయలు కానీ చాలా బాగుండిద్ది అనమాట. ఓకేనా? మన టేస్టీ అయినా హెల్దీ అయినా చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.